ఆంగ్ల నూతన సంవత్సరం సందర్భంగా చిత్తూరు జిల్లా కాణిపాకంలోని స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆలయం భక్తులతో కిటకిటలాడుతోంది. నూతన సంవత్సరాన్ని స్వామివారి దర్శనంతో ప్రారంభించాలనే భక్తుల ఆకాంక్షతో వేలాది మంది కాణిపాకానికి తరలివచ్చారు. ఉదయం నుంచే ఆలయ ప్రాంగణం భక్తులతో నిండిపోయింది. క్యూ లైన్లు పూర్తిగా నిండిపోవడంతో వెలుపల వరకు భక్తులు బారులు తీరుతున్నారు. ఉదయం గంటలలోనే దాదాపు ఇరవై వేల మందికి పైగా భక్తులు స్వామివారిని దర్శించుకున్నట్లు అధికారులు తెలిపారు. ఆలయ E O Penchala Kishore, chairman Maninaidu, board సభ్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం కాణిపాకంలో ఈరోజు ఆంగ్ల నూతన సంవత్సర దినోత్సవం సందర్భంగా చాలా మంది భక్తులు వినాయకుని స్వామివారి దర్శనం కోసం ఇచ్చేస్తున్నారు. ఇప్పటికే సుమారుగా పదిహేను వేలు పై మాట భక్తులు దర్శనం చేసుకున్నారు. వీళ్ళ కోసం మనం గత రెండు రోజుల నుంచి కూడా చక్కగా క్యూ లైన్లు ఎక్స్టెండ్ చేసుకుని ఏర్పాటు చేసుకున్నాం.
మరిన్ని డీటెయిల్స్.